రాష్ట్రంలో భారీగా ఐఏఎస్, ఐపీఎస్లను బదిలీ చేసింది సర్కార్. ఇరవై మూడు మంది ఐపీఎస్లు, ఆరుగురు ఐఏఎస్లు ట్రాన్స్ఫర్ అయ్యారు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా సజ్జనార్ను నియమించింది ప్రభుత్వం. ప్రస్తుతం సజ్జనార్ ఆర్టీసీ ఎండీగా ఉన్నారు. ఇక హైదరాబాద్ సిపిగా ఉన్న సివి ఆనంద్ను హోంశాఖ సెక్రటరీగా మార్చింది సర్కార్. ఇంటెలిజెన్స్ చీఫ్గా విజయ్ కుమార్ను నియమించింది. ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా రఘునందన్ రావు, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగా శిఖా గోయల్ను ఎంపిక చేసింది. ఆర్టీసీ ఎండీగా నాగిరెడ్డి, ఫైర్ డీజీగా విక్రమ్ సింగ్, హైదరాబాద్ క్రైమ్స్ అడిషనల్ సిపిగా శ్రీనివాసులు, సివిల్ సప్లైస్ కమిషనర్గా స్టీఫెన్ రవీంద్రను నియమించింది సర్కార్. డీటెయిల్స్ తెలుసుకుందాం. అనిల్ మనతో ఫోన్ లైన్లో జాయిన్ అవుతున్నారు. అనిల్, భారీగా ఐపీఎస్, ఐఏఎస్ల ట్రాన్స్ఫర్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి?
సో జడ్జి, మనకి గత కొన్ని రోజులుగా చూస్తున్నాము భారీగా రాష్ట్రంలో ఐపీఎస్ బదిలీలు ఉంటాయనుకున్నాము. సో అది ఈ రోజు ఉదయమే జీవో కూడా రిలీజ్ చేశారు. సో నిన్న ఏదైతే డీజీగా కూడా ఇప్పటికే అటు ఆ శివధర్ రెడ్డికి ఆ నియామక పత్రాలు అందజేసినటువంటి ముఖ్యమంత్రి. సో ఈ రోజు ఉదయాన్నే అటు కొంత కొన్ని ఐఏఎస్ తర్వాత ఇరవై మూడు మంది ఐపీఎస్ లు రాష్ట్ర వ్యాప్తంగా బదిలీలు జరిగాయి. ఇందులో ముఖ్యంగా హైదరాబాద్ సిపిగా సజ్జనార్ ను బదిలీ చేశారు. ప్రస్తుతం ఆర్టీసీ ఎండీ ఉన్నటువంటి సజ్జనారు గతంలో సైబరాబాద్ సిపిగా కూడా చేశారు. సో అతన్ని ఈరోజు హైదరాబాద్ సిపిగా బదిలీ చేశారు. ఇక మరోవైపు ఇప్పటికే చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి సివి ఆనంద్, హైదరాబాద్ సిపిగా ఉన్నటువంటి సివి ఆనంద్ హోంశాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా కూడా బదిలీ చేశారు. ఇక మరోవైపు చాలా వరకు కూడా ఇటు మాదాపూర్ డీసీపీగా ఉన్నటువంటి విఘ్నేష్ ని నారాయణపేట ఎస్పీగా, తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఆర్టీసీ ఎండీగా ఉన్నటువంటి సజ్జనార్ ప్లేస్ లో ఫైర్ డీజీగా ఉన్నటువంటి నాగిరెడ్డిని బదిలీ చేశారు. మరోవైపు అడిషనల్ సిపిగా ఉన్నటువంటి విక్రమ్ సింగ్ మాన్ ని ఫైర్ డీజీగా బదిలీ చేశారు. మరోవైపు ఇంటెలిజెన్స్ డీజీగా విజయ్ కుమార్ ను, తర్వాత మాదాపూర్ డీసీపీగా ప్రజెంట్ వినీత్ ప్లేస్ లో రితురాజ్ ను బదిలీ చేశారు. మరోవైపు రాజేంద్ర నగర్ డీసీపీగా కూడా గౌతమ్ అనే ఐపీఎస్ అధికారిని నియమించారు. తర్వాత వెస్ట్ జోన్ డీసీపీగా విజయ్ కుమార్ అంటే సో ఇతన్ని ఆ జిల్లాకి బదిలీ చేసి ఇక్కడ సిఎస్ శ్రీనివాస్ కి ఆ అవకాశం ఇచ్చారు. మరోవైపు సిద్దిపేట కమిషనర్ గా వెస్ట్ జోన్ డీసీపీగా చేసినటువంటి విజయ్ కుమార్ ను కూడా బదిలీ చేశారు. సో ప్రస్తుతానికి హోం హోంశాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి రవి గుప్తాని కూడా రోడ్డు సేఫ్టీ సెక్రటరీగా బదిలీ చేశారు. మరోవైపు ఎల్బీనగర్ డీసీపీగా కూడా అనురాధను బదిలీ చేశారు. మరోవైపు స్టీఫెన్ రవీంద్రన్ కూడా సివిల్ సప్లై కమిషనర్ గా స్టీఫెన్ రవీంద్రన్ కూడా బదిలీ చేసినటువంటి. ఇక ముఖ్యంగా శిఖా గోయల్ సంబంధించి నైన్టీన్ నైన్టీ ఫోర్ బ్యాచ్ ప్రస్తుతం సైబర్ సెక్యూరిటీ బ్యూరోలో ఉన్నటువంటి శిఖా గోయల్ ను కూడా బదిలీ చేయడం జరిగింది. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ గా కూడా శిఖా గోయల్ ని బదిలీ చేశారు. మరోవైపు మహేష్ భగవత్ ప్రస్తుతం అదనపు director general of police land order సంబంధించినటువంటి మహేష్ భగవత్ ని కూడా ప్రస్తుతానికి ఇతన్ని అదనపు బాధ్యతలు కూడా ఇవ్వడం జరిగింది. ఇతని ప్లేస్ లో గతంలో ఐపీఎస్ అనిల్ కుమార్ ఉంటే సో ఇతన్ని బదిలీ చేయడం. మరోవైపు Charu Singh present C I D director of general ఉండగా సో అదనంగా యాంటీ కరప్షన్ ఏసీబీ డైరెక్టర్ కూడా బదిలీ అదనపు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. మరోవైపు చాలా వరకు కూడా ఇప్పుడు దేవేంద్ర సింగ్ చౌహాన్ కానీ, విక్రమ్ సింగ్ మహాన్ కానీ, తర్వాత శ్రీనివాసులు, తఫ్సీర్ ఇక్బాల్, చాలా మంది two thousand eight, two thousand six, nineteen ninety eight batch, ninety seven, ninety four, ninety one, so ఇట్లాంటిది చాలా సీనియర్ ఐపీఎస్ అధికారుల బదిలీలు మాత్రం ఈరోజు బదిలీ జరిగింది. సో రానున్న రోజుల్లో ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. సో అక్కడ కొన్ని జిల్లాల్లో కూడా ఎస్పీలను మార్చడం జరిగింది. ఇందులో కొంత ఐఏఎస్, ఐపీఎస్ ల బదిలీ జరిగింది. ఇందులో ముఖ్యంగా హైదరాబాద్ సిపి మనకి మెయిన్ గా చెప్పొచ్చు. సో మొదటి నుంచి కూడా హైదరాబాద్ సిపికి కూడా చేంజ్ అవుతుందంటూ కూడా ఆ వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో సో ఈ రోజు ఎట్టకేలకు గతంలో సైబరాబాద్ సిపిగా చేసినటువంటి సేవలు, ఎందుకంటే మనకి సజ్జనార్ చేసిన సజ్జనార్ చేసినటువంటి ఆపరేషన్స్ కూడా మనం చూడొచ్చు. అప్పుడు జరిగినటువంటి ఏదైతే కేసులకు సంబంధించి కానీ చాలా కేసుల్లో సజ్జనార్ చాలా కీలకంగా వ్యవహరించాడు కాబట్టి సో ఈ రోజు టీవీ ఆనంద్ ప్లేస్ లో సజ్జనార్ హైదరాబాద్ సిటీకి రావడం, తర్వాత ఈ ఉన్నటువంటి డీసీపీలు కానీ తర్వాత ఇతర ఆ వింగ్లకు సంబంధించినటువంటి అన్ని ఐపీఎస్ లకు సంబంధించి మాత్రం పూర్తిగా బదిలీలు అయితే జరిగాయి. సో మరిన్ని అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ బదిలీలు కూడా మరిన్ని బదిలీలు కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
ఐఏఎస్లు ట్రాన్స్ఫర్ కూడా అయినట్లు తెలుస్తోంది. ఆరుగురు ఐఏఎస్లు, ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అనిల్?
యా ఐఏఎస్లు కూడా అయినట్టు తెలుస్తుంది. మనకు కొన్ని కలెక్టర్లను కూడా మార్చారు మనకి, ఎందుకంటే ఇప్పుడు స్థానిక సంస్థలు ఉన్నటువంటి నేపథ్యంలో సో ఐఏఎస్లు కూడా మారినట్టు తెలుస్తుంది. ఇందులో ఆ ఎవరైతే సయ్యద్ అలీ ముత్రజాతో పాటు రఘునందన్ రావు, తర్వాత ఆ సురేంద్ర మోహన్, తర్వాత M Haritha I A S special chief director present education department ఉన్నారు. సో అతన్ని డిస్ట్రిక్ట్ కలెక్టర్ రాజన్న సిరిసిల్లకి ట్రాన్స్ఫర్ చేశారు. తర్వాత ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి Sandeep Kumar I A S collector of Rajanna సిరిసిల్లాను so మనకి ఎందుకంటే గతంలో చూసాం అతన్ని సందీప్ కుమార్ జా పైన కూడా మనకి కొన్ని ఆ ఆరోపణలు వచ్చాయి. అతని పైన హైకోర్టు కూడా సీరియస్ అయినటువంటి క్రమంలో సో అతన్ని కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మరోవైపు ప్రస్తుతం సురేంద్ర మోహన్ అన్నటువంటి ఐఏఎస్ కూడా స్టిల్ కంటిన్యూ అంటే మనకి ఎఫ్ఎస్సి పోస్ట్ లో commissioner of corporation of register cooperative సొసైటీలో కూడా ఇతను ఉన్నాడు. తర్వాత సురేంద్ర మోహన్ ప్రజెంట్ Secretary of Government Agriculture and Cooperative Department కి కూడా ఇతన్ని బదిలీ చేయడం జరిగింది. ఇక మరోవైపు Raghunandan Rao I A S present Government of Agriculture Cooperative Department నుండి కమిషనర్ ఆఫ్ కమర్షియల్ ట్యాక్స్ కి కూడా బదిలీ అయ్యారు. సో ఇట్లాంటి ఈ ఆరుగురి ఐఏఎస్ లతో పాటు ఇరవై మూడు మంది ఐపీఎస్ ల భారీ బదిలీలు అయితే జరిగాయి. సో ఇవంతా కూడా మనకి ఆ ఆర్డర్ కనుక చూస్తే ఈ date twenty six nine two thousand twenty five నిన్నటి డేట్ ఉంది, కానీ ఈ రోజు రిలీజ్ చేసినట్టు తెలుస్తుంది. మొత్తానికైతే ఈ పూర్తిగా కూడా ఐపీఎస్ మాత్రం చాలా క్రూషియల్. ఇవన్నీ కూడా చాలా సీనియర్ ఐపీఎస్ లు, రవి గుప్తా గానీ, సివి ఆనంద్ గానీ, శిఖా గోయల్ గానీ, స్వాతి లక్రా గానీ, మహేష్ భగవత్ గానీ, చారు సిన్హా గానీ, టాప్ టెన్ లో ఉన్నటువంటి అన్ని ఐపీఎస్ అధికారులు కూడా చాలా సీనియర్లు. సో వీళ్ళ బదిలీలు మాత్రం ఈ రోజు జరిగాయి.